హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజైతే నేను ఏ రెసిపీ వీడియో చూపించట్లేదు. జస్ట్ మేము రామప్ప దేవాలయం చూడ్డానికి వెళ్తున్నాం అనమాట. మేమున్న దగ్గర నుంచి మాకు 170 కిలోమీటర్స్ అయితే వచ్చింది. సో ఇక్కడ ములుగు పాలంపేట గ్రామంలో రామప్ప గుడి అయితే ఉందండి. ఈ గుడికి వెళ్ళే దారిలో ఎంత పచ్చగా ఉందో కదా, మొత్తం ములుగు డిస్టిక్ మొత్తం ఇలాగే పచ్చగా ఉందన్నమాట. ఇప్పుడైతే గుడిలోకి ఎంటర్ అవుతున్నాము. చాలా పెద్ద గుడి, విశాలంగా ఉంది మంచిగా. ఇది యునెస్కో హెరిటేజ్ సైట్ రావడం వల్ల దీంట్లో డెవలప్మెంట్ ఇప్పుడిప్పుడు మంచిగా జరుగుతుందనమాట. 1213వ సంవత్సరంలో రేచర్ల రుద్రుడు ఈ గుడిని అయితే కట్టించారండి. ఇది టెంపుల్ కట్టిన వారి మీద పేరు మీద రామప్ప దేవాలయం అని అయితే వచ్చింది. ఇక్కడ ఎంటర్ కాగానే మంచి ఓపెన్ ప్లేస్ ఉందండి పిల్లలు ఎంజాయ్ చేయడానికి. ఇదైతే నాగపడిగల చెట్టు అనమాట. ఈ ఏరియాలో 2-3 చెట్లు అయితే పెద్ద పెద్దగా ఉన్నాయి ఎంట్రన్స్లో. ఇలా చూసారా, ఎంత బాగుంది టెంపుల్. నిజంగా మీరు ఎంటర్ అవ్వగానే మనకు ఒక డివైన్ లుక్ అయితే వచ్చేస్తుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కట్టడం ఇంత బాగా ఉంది. ఒకవేళ ఇది కొంతమంది రాజుల అనాలోచిత చర్యల వల్ల పాడవ్వకుండా ఉంటే ఇంకా అందంగా ఉండేది అని నేనైతే విశ్వసిస్తున్నానండి. ఈ టెంపుల్లో చాలా మట్టుకు విగ్రహాలకి అలాగే బొమ్మలకి తలలు అలాగే కాళ్ళు చేతులు లేవన్నమాట. ఇక్కడ చూపిస్తున్న ప్లేస్ నుంచి నంది విగ్రహాన్ని తీసి ఇక్కడ ఇలా ప్రతిష్ఠించారు అని చెప్తున్నారండి. ఈ ఊరి దగ్గరలోనే మా బాబాయ్ వాళ్ళు ఉంటారనమాట. సో వాళ్ళని తీసుకొని మేము వచ్చాము. టెంపుల్ అంతా అందంగా మాకు చూపించారు. పైన ఉన్న ఏ విగ్రహము చెక్కు చెదరలేదు, కానీ కింద ఉన్న వాటికి తలలు, తోకలు, కాళ్ళు, ఏవి చేతులు ఏవి లేవండి. ఇది కాకతీయ కాలం నాటి బావి అనమాట. ఇప్పటికీ అలాగే ఉంది. వాళ్ళు తవ్వించిన బావియే ఇప్పటికీ నీరు ఊరుతుంది. కానీ ఇలా పైనుంచి మెష్ అయితే వేసి పెట్టారు. అలాగే ఇక్కడ వినాయకుల వారి విగ్రహాలు రెండు ఉన్నాయి. ఈ గోడల మీద చెక్కిన, ఈ స్తంభాల మీద చెక్కిన ఆర్కిటెక్చర్ నిజంగా అద్భుతంగా ఉంది. కానీ మనం బాధపడవలసిన విషయం ఏంటంటే చాలా మటుకు వీటికి డ్యామేజ్ అయితే జరిగిపోయింది. ఇప్పుడు యునెస్కో హెరిటేజ్ సైట్లో వచ్చింది కాబట్టి డెవలప్మెంట్ జరుగుతుంది. ఇక్కడ ఈ కాకతీయుల వారు నిర్మించిన దాంట్లో నుంచి ఒక స్పెషాలిటీ ఏంటంటే దీంట్లో నుంచి ఇలా సౌండ్ వస్తుందన్నమాట. ఈ పక్కన పొడవులా స్తంభం లాగా ఉంది చూసారా, లోపల హ్యాలో ఏరియా ఉండడం వల్ల అలా బయట నుంచి కొడితే టక్ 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 మని సౌండ్ అయితే వస్తుందండి. మిగతా ఇది టెంపుల్ బయట ఆర్కిటెక్చర్. నటరాజస్వామి మొత్తం ఎక్కడ చూసినా నటరాజస్వామి విగ్రహాలు, అలాగే వివిధ భంగిమల్లో డ్యాన్స్ చేస్తూ అంటే నృత్యం చేస్తున్న వారు మనకు నటరాజస్వామి లాగే సేమ్ అన్నీ ఉన్నాయన్నమాట. పైన కూడా నటరాజస్వామి వారే ఉన్నారు వివిధ భంగిమల్లో. టెంపుల్ ఆర్కిటెక్చర్ అయితే నిజంగా అద్దిరిపోయింది. మనము ఒక్కసారి చూసినా దీన్ని మర్చిపోలేమన్నమాట. మాకు తెలిసినప్పటికీ ఏంటంటే గుడిలో అర్ధరాత్రి తర్వాత సౌండ్ వస్తుంది అని అయితే చెప్తున్నారు. అంటే ఈ బొమ్మలన్నీ డ్యాన్స్ చేస్తున్న విధంగానే ఉండడం వల్ల మేబీ అలా ఏదైనా వచ్చి ఉంటుందేమో అని నేనైతే అనుకున్నాను అనమాట. ప్రతి బొమ్మ భలే అందంగా ఉందండి. ఇంచు ఇంచుకి ఒక బొమ్మ అయితే చెక్కారు. ఇంతగా చెక్కడం అన్నది కూడా చాలా కష్టం. అలాగే ఇన్ని ఏనుగులు ప్రతి రూపం కొంచెం కూడా మార్పు లేకుండా సేమ్ భలే చెక్కారు. నేను చూసిన దగ్గర ఈ ఏనుగు ఒక్కటే డిఫరెంట్గా కనిపించింది, మిగిలినవన్నీ సేమ్ ఉన్నాయండి. ఇలా చెక్కడం ఇప్పుడు అధునాతన మిషన్లు అన్నీ వచ్చాయి కాబట్టి నార్మల్గా చెక్కేస్తుంటారు. కానీ ఆ కాలంలో 1213 అంటే దాదాపు 1000 సంవత్సరాల క్రితం ఇది చెక్కడం ఎంత అద్భుతమనే చెప్పుకోవాలి. ఇలా భలే అందంగా అనిపించింది నాకైతే. ప్రతి విగ్రహం, ప్రతి మూర్తి, ప్రతి నృత్య భంగిమ అందంగా ఉంది. ఇక్కడ లోపల శివలింగం ఉందండి, కానీ ఇక్కడ పూజలు అయితే చేయట్లేదు. కానీ బయట ఉన్న నందిని ఎంత దారుణంగా వీళ్ళు నంది మూతి, చేతులు, కాళ్ళు అన్నీ పగలగొట్టారు. కానీ ఇప్పటికీ దానిపైన ఉన్న ఆర్కిటెక్చర్ అలాగే ఉంది. కానీ అక్కడ పగలగొట్టింది ఎందుకు అంటే అక్కడ ఏమైనా ఆభరణాలు కానీ వజ్ర వైడూర్యాలు కానీ దొరుకుతాయి అని ఆలోచనతో పగలగొట్టారు అని అయితే చెప్తున్నారండి. కానీ పైన ఉన్న డిజైన్, అలాగే ఈ శిలా ఫలకం కూడా ఎంత బాగుందో. అంత పెద్ద శిలాఫలకం మీద దానికి కాకతీయుల వారి రాజ్య భాషని లిఖించడం అయితే జరిగింది. చాలా బాగుందన్నమాట. నాలుగు వైపులా నాలుగు చిన్న చిన్న మూర్తులు, వాటిని ప్రతిబింబ చేస్తూ డిజైన్, అలాగే ఇలా వాళ్ళు రాసిన వాళ్ళ భాషలో ఇది ఉందండి. చాలా బాగుంది. ఇది మాత్రం ఎక్కడా డ్యామేజ్ కాలేదు, చాలా బాగుందన్నమాట. స్తూపం, శిలాఫలకం, వాళ్ళ రాజ సింబల్ అనమాట, సూర్యుడు, చంద్రుడు. అలాగే ఇది మేము తీసిన 4 గంటలకున్న వీడియో అనమాట. 4 గంటలకు ఎంత బాగా సూర్యుడి నుంచి కనిపిస్తూ ఈ రామప్ప దేవాలయం రిఫ్లెక్ట్ అవుతుంది అని.
టెంపుల్లో స్వామివారి దర్శనం చేసుకుని మేము బయటకు వచ్చేసి, పిల్లలు కాబట్టి నాతో ఉంది, పిల్లలు ఖచ్చితంగా ఇలా కావాలని అడుగుతున్నారు. సో నేను ఈ పిచ్చుక దీంట్లో నీళ్లు పోసి ఊదితే సౌండ్ వస్తుందని నాకు ఆవిడ చెప్పారనమాట. అది అందుతో పాటుగా కొన్ని బొమ్మలు కూడా పిల్లలు తీసుకున్నారండి. ఇప్పుడు మేము ఇక్కడే రామప్ప చెరువులోకి బోటింగ్కి అయితే వెళ్ళాము. ఇక్కడ బోటింగ్కి వెళ్ళే దారిలో కూడా ఒక గుడి ఉంది, కానీ ఇది మొత్తం ధ్వంసం చేసి ఉందండి. ఇక్కడ నుంచి మేము బోటింగ్కి వెళ్ళేటప్పుడు కరెక్ట్గా వానైతే మొత్తం మబ్బు ముంచేసుకొస్తుంది. అంత మబ్బు ఉందండి. ఖచ్చితంగా వాన పడుతుంది అనుకుని మేము 6 మెంబర్స్ ఉన్న రైడ్లో కాకుండా 30 మెంబర్స్ ఉన్న రైడ్లో వెళ్ళాము. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి మనం రిస్క్ చేయకూడదు పిల్లలతో అన్న ఒక్క కాన్సెప్ట్తో ఇది ఇలా 6 మెంబర్స్ ఉన్న దాంట్లో కాకుండా ఇలా పెద్ద బోట్లో అయితే వెళ్ళామండి. నా కొడుకు ఎక్కేటప్పుడు ఎంత ఉత్సాహంతో ఉన్నాడో, ఎక్కిన తర్వాత అంత భయపడ్డాడనమాట. పాప ఎంత భయపడిందో ఎక్కిన తర్వాత అంతకంటే 10 రెట్లు ఎక్కువగా ఎంజాయ్ చేసింది. వాటర్ ఎప్పుడైతే మీద పడడం స్టార్ట్ అయ్యాయో అప్పుడైతే పాపకి ఫుల్ నవ్వు రావడం, ఫుల్ ఎంజాయ్ చేయడం అసలు నాకైతే భలేగా అనిపించింది. మా బాబు అయితే ఎక్కినప్పటి నుంచి దిగే వరకు భయపడుతూనే ఉన్నాడు. వాటర్ అక్కడ మా బాబాయ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. అక్కడ ఒక ఐలాండ్ ఉంది, ఆ ఐలాండ్ మీద కూడా వెళ్ళడానికి దారి, అలాగే శివలింగాన్ని కూడా ఏర్పాటు చేస్తారు అని చెప్పారనమాట. చాలా బాగుంది బోటింగ్ అయితే, మేము ఫుల్ ఎంజాయ్ చేసాం. వాటర్ లెవెల్ ఎక్కువగా ఉండడం వల్ల వాటర్ బోట్ వెళ్ళే స్పీడ్కి మీద పడడం వల్ల పిల్లలైతే ఎస్పెషల్లీ నా కూతురైతే ఫుల్ ఎంజాయ్ చేసింది. అలాగే మేము కూడా బాగా తడిచిపోయామన్నమాట. దగ్గరికి వచ్చిన తర్వాత వ్యూ భలే అందంగా ఉంది, నిండు కుండను తలపిస్తుంది నిజంగా రామప్ప చెరువు అయితే. అన్ని వాటర్ అయితే ఉన్నాయి, చాలా ఎక్కువ వాటర్ ఉన్నాయి. ఫిషింగ్ కూడా జరుగుతుంది, చాలామంది ఫిషెస్ కూడా సేల్ చేస్తున్నారు.
ఇక్కడైతే పిల్లల ఆనందం కంటే మనకు కావాల్సింది ఇంకేముంటుంది చెప్పండి.
పట్టి.
పాప అయితే ఫుల్గా ఎంజాయ్ చేసేసింది. బోటింగ్ తర్వాత మేము తిరిగి ఇంటికైతే వెళ్ళిపోయాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ సపోర్ట్ని నాకు అందించండి. Thanks for watching. Bye bye.